హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే సింపుల్ అండ్ టేస్టీగా మనము పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఇక్కడ చూపిస్తున్న ఉంటే సరిపోతుంది. పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు, ఒక తెల్లపాయ, ఆనియన్స్, టమాటో, పుదీనా అంతా మొత్తం నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిలు, అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా తుంచుకొని వేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు బాగా వేగుతాయి కాబట్టి. ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయాయి. వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, టమాటాలను కూడా ఇలాగ పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. వీటిని కూడా బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులోకే మనకు చింతపండును కూడా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసేసుకొని ఇందులోనే బాగా కలిపేసుకోవాలి. ఇందులో వేయకపోయినా మీరు సపరేట్గా నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇవి కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలోకి మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, పుదీనా మొత్తం నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 కట్టల పుదీనాను తీసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా మగ్గనిద్దాం. చూడండి, అందులో నుంచి వాటర్ వచ్చేసాయి కదా, అలాగే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు పొట్టుతో సహా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసేసి బాగా వీటిని బరకగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ జీలకర్ర అప్పుడు మిస్ అయిపోయింది, ఇప్పుడు వేస్తున్నాను.
ఇప్పుడు వేసేసుకొని ఇప్పుడు మనము దోరగా వేయించుకున్నటువంటి పల్లీలు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా బరకగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనము వేయించుకున్నటువంటి టమాటా చింతపండును కూడా వేసేసి ఇది బాగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం వేయించుకున్న పుదీనాను కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా అయితే అస్సలు పట్టకండి, టేస్ట్ అయితే బాగోదు. ఇలాగా ఉంటే సరిపోతుంది, బరకగాని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే పోపు పెట్టట్లేదు ఫ్రెండ్స్, మీకు కావాలంటే పోపు కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే పోపు పెట్టట్లేదు. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాం. అస్సలు ఈ ఆనియన్స్ మనం తింటున్నప్పుడు మనకు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. చపాతీలోకి, మార్నింగ్ టిఫిన్లోకి అయినా చాలా బాగుంటుంది. అలాగే అంతే ఈ వీడియో.